Hi, hello everyone, welcome back to my channel. నేను మీ Raghava Rani. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ అండి. సో ఈరోజు ఒక సూపర్ అండ్ హెల్దీ రెసిపీని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? Stuffed kakarakaya fry అండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, బట్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అయితే బాగుంటుంది. అస్సలు చేదు ఉండదు. అలానే ఎంత బాగుంటుందంటే ఎప్పుడు kakarakaya అంటే ఇష్టపడని వాళ్ళు అందరూ కూడా తింటారనమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇది డయాబెటీసే కాకుండా రెగ్యులర్గా నార్మల్ పీపుల్ కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. అసలు చేదు అనేది ఎక్కడా ఉండదు. మళ్ళీ దీన్ని నేను ఎలాంటి ఉడకపెట్టడం కానీ ఎలాంటివి కూడా నేను చేయను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సో ఈరోజు నేను మధ్యాహ్నం వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది, అందుకే ఈరోజు ఈవినింగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటిదాకా నా ఛానల్ని, నా వీడియోస్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అన్నీ కూడా చూడండి. చాలా simple and tasty easy recipes అయితే ఉంటాయి. So let's start the recipe now. So ఫస్ట్గా ఇక్కడ నేను చిన్న మీడియం సైజ్ కాకరకాయలు అయితే తీసుకున్నానండి, పావు కేజీ వరకు. ఈ కాకరకాయలని నేను పైన పొట్టు అనేది తీసేసాను అనమాట. పొట్టు అనేది పీల్ చేసేసి లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసాను, ఎందుకంటే స్టఫింగ్ చేస్తాం కాబట్టి తీసేసాను. అదే నార్మల్ fry అయితే గింజలు తీయను అనమాట. ఇది వచ్చేసి దీంట్లో స్టఫింగ్ కోసం రెడీ చేసుకున్న పౌడర్. ఈ పౌడర్ని నేను ముందుగానే ఎప్పుడు ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. మీకు కనుక ఈ స్టఫింగ్ పౌడర్ రెసిపీ కావాలి అంటే, వీడియో కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేనైతే మీకోసం ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి నేను నువ్వులతోటి చేసిన పొడి అండి. ఇది మనము డైరెక్ట్గా రైస్లో కూడా తినొచ్చు, ఇలా స్టఫింగ్లో కూడా తినొచ్చు. నేను మొన్న పెట్టిన రా బనానా fry లో కూడా ఇదే పౌడర్ యూస్ చేశాను అనమాట. సో ఈ పౌడర్ని ఇలా మనము ఘాట్లు పెట్టుకున్నాం కదండి కాకరకాయకి, ఆ ఘాటులు ద్వారా మనము ఇది ఈ స్టఫింగ్ అనేది దాంట్లో ఫిల్ చేసుకోవాలి. థంబ్ నెయిల్ తోటి దాన్ని ఇలా మనం ప్రెస్ చేసుకుంటే కనుక అసలు ఇక్కడ బయటికి రాదనమాట, దానికి పట్టుకునే ఉంటుంది మనం fry చేసేటప్పుడు కూడా. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చిన్న పిల్లలు కూడా తింటారు, అంత బాగుంటుంది. kakarakaya అంటే చాలామంది చేదుగా ఉంది అని చెప్పి తినరు, బట్ డయాబెటీస్ అయితే ఇంకా చేదున్నా కూడా హెల్తీగా అని చెప్పి తింటారనమాట. బట్ kakarakaya అనేది వెరీ గుడ్ ఫర్ హెల్త్ అనమాట, ప్రతి ఒక్కరు తినాల్సిన వెజిటేబుల్. సో ఇది ప్రతి ఒక్కరు కూడా తింటారు. ఇలా చేసి పెడితే మనకి ఎక్కడ చేదు అనేది ఏమి ఉండదండి. సో ఇక్కడ నేను ఒక చిన్న కడాయి తీసుకుని దీంట్లో ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే రెగ్యులర్గా కర్రీ కన్నా కూడా ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, చక్కగా fry అవుతుంది అనమాట kakarakaya. సో ఇక్కడ ఆయిల్ అనేది వేడెక్కుతుండగా నేను ఇక్కడ 2 పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయ చీలికలు వేసుకున్నాను. అలానే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని దీన్ని అయితే దూరగా fry చేసుకోవాలి. ఇలా చిటపటలు ఆడేటప్పుడు నెక్స్ట్ మనము రెడీ పెట్టుకున్న కాకరకాయలను అయితే వేసుకోవాలన్నమాట.
సో ఇలా ఒక్కొక్క kakarakaya ని మనం ఆయిల్లోకి అమర్చాలన్నమాట. అలా పక్క అలా పెట్టేసుకుని చక్కగా అయితే ఫ్లిప్ చేసుకుంటూ fry చేసుకోవాలి. ముందుగా ఒక నిమిషం పాటు ఒకవైపు fry చేసుకున్న తర్వాత మరోవైపుకి ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడు kakarakaya అనేది అన్ని వైపులా కూడా చక్కగా కుక్ అవుతుంది. ఆయిల్లో చక్కగా చూడండి, ఇట్లా డిప్ అయితే షాలో fry లాగా మనకి చాలా బాగా అయితే కుక్ అవుతుందన్నమాట. సో ఇలా fry చేసుకున్న తర్వాత మనము ఇంకా ఎక్స్ట్రా పౌడర్ ఉంటుంది కదండి ఈ స్టఫింగ్కి యూస్ చేసింది. సో ఫైనల్గా ఆ పౌడర్ కూడా మనం దీంట్లో యాడ్ చేసుకుంటే మనకి ఒక మంచి ఆయిలీ గ్రేవీ స్ట్రక్చర్ వస్తుందన్నమాట. అది వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే మాత్రం యమాగా ఉంటుంది. సో ఇక్కడ నేను మూత పెట్టేసుకుని కుక్ చేసుకున్నాను 3 మినిట్స్. 3 మినిట్స్ తర్వాత చూడండి, ఫ్లిప్ చేసుకుంటే మరోవైపుకి ఎంత బాగా కుక్ అయిపోయినాయి అంటే అంత బాగా కుక్ అయిపోయినాయి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, లోపల స్టఫింగ్ కూడా అలానే ఉంటుంది. మనము పెట్టే పద్ధతిలో పెడితే అది స్టఫింగ్ కూడా బయటికి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. కాస్త నూనె అయితే ఎక్కువ పడుతుంది దీంట్లో. ఈ కరివేపాకు కూడా క్రిస్పీగా ఆ పౌడర్ తోటి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఈ విధంగా నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని fry చేసుకున్నాక మరొకసారి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్నాక మనము ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్నాక ఒక్క నిమిషం పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉంటే అసలు టేస్ట్ ఉంటుంది చూడండి. అబ్బా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. సో ఇక్కడ నేను మీకు ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. మనము అందరినీ మనవాళ్ళు అని అనుకుంటాము, అది చాలా పొరపాటండి. మనం ఒక్కలమే మనవాళ్ళు అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మనల్ని మనవాళ్ళు అని అనుకుంటేనే ఆ బంధం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఫైనల్గా ఇక్కడ నేను ధనియాల పొడి అయితే యాడ్ చేశాను అనమాట. సో నేను చెప్పిన మంచి మాట మీకు కూడా కరెక్ట్ అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ పౌడర్ రెసిపీ కూడా కావాలి అని అంటే డెఫినెట్గా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రెసిపీని ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.